నెక్స్ట్ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి వస్త్ర సమర్పణం.
తిరుచెందూరు క్షేత్రము తమిళనాడులో మహాదివ్యమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము తిరుచెందూరు. ఆ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు. స్వామివారి దివ్య భవ్య కళ్యాణోత్సవంలో నూతన వస్త్ర సమర్పణ కళ్యాణ మహోత్సవ సమయమునందు జరుగుతున్నాయి భక్తులందరి తరపున. తిరుచెందూరులో 6 ముఖాలతో దర్శనమిస్తారుట. షణ్ముఖం అంటే 6 ముఖములు.
వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
హరోం హర.
அரோஹரா அரோஹரா அரோஹரா
ஞானவேல் మురుగనుக்கு, వెట్రివేల్ మురుగనుக்கு. சத்தமா చెప్పండి, అరోహర వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
அரோஹரா அரோஹரா
తిరుచెందూరు షణ్ముఖ స్వామిగా మనందరం పిలుస్తూ ఉంటాం. షణ్ముఖ స్వామి శ్రీవల్లి దేవసేనా సమేతులై కళ్యాణోత్సవం జరుగుతోంది.
తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి, వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
அரோஹரா அரோஹரா அரோஹரா
తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి
జై.
அரோஹரா
வள்ளி தேவசேனா சண்முகப் பெருமானுக்கு அரோகரா.
அரோஹரா
வெற்றிவேல் முருகனுக்கு, ஞானவேல் முருகனுக்கு, ஞான தண்டாயுதபாணி.
அரோஹரா அரோஹரா அரோஹரா.
మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. దివ్యమైన మంగళసూత్రములు, పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. తిరుచెందూరు షణ్ముఖుడు శ్రీవల్లి దేవసేనా సమేత షణ్ముఖ స్వామి వారి కళ్యాణోత్సవంలో
ஓம் மாங்கல்யம் தந்துநானேனா ஜகஜீவன ஹேதுனா கண்டே பத்னாமி சுபகே த்வஞ்சீவ சரதாம் சதம்.
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
வெற்றிவேல் முருகனுக்கு, சக்திவேல் முருகனுக்கு,
హరోం హర, హరోం హర.
அரோஹரா
ஞானவேல் முருகனுக்கு,
రెండు చేతులు పైకెత్తి గట్టిగా
அரோஹரா
செந்தில் ஆண்டவருக்கு,
కరతాళ ధ్వనులు.
அரோஹரா அரோஹரா
திருச்செந்தூர் முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, சக்திவேல் முருகனுக்கு, தாரகாசுர சம்ஹாரமூர்த்திக்கு அரோஹரா.
அரோஹரா அரோஹரா அரோஹரா.
నా మాల సమర్పణ. పుష్పావతి ప్రసూవతి ఫలినీర బలాహుత అశ్వాదివ సతిత్వరి
వీరుధపారయట్నవాహ.
పుష్పావతి ప్రసూవతి ఫలినీరబలాహుత విరుధ పారయిష్ణవాహ.
అశ్వాయువ సచిత్వరి
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర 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 శివ సుబ్రహ్మణ్యం
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం
స్వామినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం.
చందూరు ఆండవனுக்கு
హరోహర.
నెక్స్ట్ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణ.